మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణా కరుణాతరంగితాక్షీ ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కొక్కసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరక్కుని ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోకపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరు గురించి తెలుసుకుందాం ముందుగా మేషలగ్నము మేషలగ్నం వారికి సప్తమ స్థానాధిపతి అని ఉంటారు ప్రతి ఒక్కరికి ఏంటంటే సప్తమ స్థానమే వివాహ స్థానం గుర్తుపెట్టుకోండి వివాహ జీవిత భాగస్వామి స్థానం ఈ సప్తమ స్థానాధిపతి శుక్రుడు అవుతాడు మీకు శుక్రుడికి రెండవ ఆధిపత్యం కూడా ఉంది అంటే మీ యొక్క జీవితంలో వివాహం తర్వాతే ధన సంబంధించిన యోగం ఫామ్ అవుతుంది అనేటువంటిది మేషలగ్నం వారికి ఉంటుంది అయితే ఎప్పుడైతే శుక్రుడు పాడవుతారో ఎవరికైనా మళ్ళీ ఆ యోగం అనేది క్యాన్సలేషన్ అవుతుంది అంటే ఒక యోగం ఉంది కానీ మీకు వస్తుందా లేదా చూడండి కొన్ని కొన్నిసార్లు తండ్రికి ఆస్తుంది కానీ ఇస్తాడా లేడా అంటే తండ్రికి కొడుకు గొడవ ఉందనుకోండి వాడు తండ్రికి కావచ్చు తాతకు కావచ్చు అలాగే మీకు ఇన్బిల్ట్గా ఉన్న యోగం ఉంది కానీ ఆ శుక్రుడు పాడయ్యాడు అన్నప్పుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడు ధనయోగం పట్టాల్సింది నిర్ధనయోగంగా ఎందుకు మారిపోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి ఇదొకెత్తే అయితే మరికొంతమందికి ఏమవుతుందంటే శుక్రుడు కొన్ని లగ్నాలకి ఈ రెండు పన్నెండు రెండు ఏడు ఆధిపత్యమే రావడం కాకుండా వేరే కొన్ని పాపగ్రహాలతో కలిసి ఉంటుంటాడు అంటే అలాగా శనికుజులతో కలిసి ఉన్నాడు అప్పుడు ఏమవుతుంది వచ్చేటువంటి భార్య ద్వారా వీళ్ళు ఎక్కువ ఎదుర్కొని ఉంటారు అంటే పోలీస్ స్టేషన్స్ అని గొడవలు అని ఇట్లా మరి అప్పుడు ఏం చేయాలి ఎందుకంటే లగ్నానికి లగ్నాధిపతి కదండి కుజుడు కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ లగ్నానికి పాపి అయిన శనితో కలిసి ఉన్న కుజుడు ఆ యొక్క శుక్రుడితో కలిసి ఉన్నాడు ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది ఏమండి శుక్రుడు శనికి ఫ్రెండ్ కదా హాని చేస్తాడా అన్నప్పుడు శుక్రుడు శనికి శని శుక్రుడికి ఫ్రెండే కానీ కుజుడితో ఉన్న శని లగ్నాధిపతి కదండి అక్కడ సప్తమాధిపతి ఉన్నది అంటే లగ్నాధిపతి ఉన్నాడు కానీ శనితో కలిసి ఉన్నాడు ఇలాగా అసలు కేతువుతో కలిసి ఉన్నాడు యొక్క శుక్రుడు తెలుసుకోవాలి అప్పుడు లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన ముఖ్యంగా శుక్రగ్రహం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా పాడయ్యేటువంటిది కేతువు ద్వారా పాడవుతుంది అలాంటప్పుడు లక్ష్మీ గణపతిని నవగ్రహాల్లో కేతుగ్రహాన్ని దీపారాధన చేస్తూ ఉంటే కూడా దీని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది దీంతోపాటు కొంతమందికి చూడండి గండాలు ఉంటాయి అంటే ఏమిటి వివాహం చేసుకున్నప్పటి నుంచి ఇబ్బంది వస్తుందండి అలాంటప్పుడు పాడైనటువంటి అష్టమాధిపతి కలిసి ఉంటాడు అలాంటప్పుడు లేట్ మ్యారేజ్ కూడా అవుతూ ఉంటాడు ఇప్పుడు అష్టమాధిపతి కలిసి ఉండడం లేదా సప్తమాధిపతి కలిసి ఉండడం ఇవన్నీ ఒక అయితే ఇక లగ్నాధిపతి కదా అనిపిస్తుంది ఇవన్నీ ఒక అయితే లగ్నం ఏ గ్రహానికి ఇవ్వబడింది చూడ్డానికి కుజుడుగా చూపిస్తాడు మనకి మేషల్లో మేష లగ్నాన్ని కుజుడు కానీ అవి చేంజ్ చేసుకుంటాయి ఒక లగ్నం ఇంకొక గ్రహంతో కలిసినప్పుడు లగ్నాధిపతి ఇంకొక గ్రహంతో కలిసినటువంటి ఫలితాలు చేంజ్ చేసుకుంటుంటాయి ఆ రకంగా ఈ సప్తమ స్థానాధిపతి కూడా శుక్రుడు అయినప్పటికీ కూడా అది వెళ్ళి ఏ రాసుల్లో ఉంది లగ్నం నుంచి పన్నెండు రాసులు ఏ రాసుల్లో ఉంది ఆ రాసుల్లో ఉండటం వల్ల అది ఏ గ్రహానికి అందిపుచ్చుకుంటుందో చూసుకొని ఆ పర్టికులర్ ప్లానెట్ని కూడా చూసుకోవాలి పర్సనల్ చాట్లో తెలుస్తుంది ఇలా ఉన్నప్పుడు మనం అసలు ఏ గ్రహంతో కలిసి ఉండి పాడైందో ఆ గ్రహానికి దీపారాధన కానివ్వండి లేకపోతే ఆ గ్రహానికి సంబంధించిన అధిష్టాన దేవత కానివ్వండి గోసేవకు కానివ్వండి చేసుకుంటే మీ యొక్క ప్రాబ్లం అనేటువంటిది కూడా క్లియర్ అవుతుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్య భగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అయ్యాడు అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌఢ్యమే అని కూడా అంటాను గోచారంలో అప్పుడు సూర్యభగవానుడు చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవులకి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకి నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్య భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం డామినేటివ్గా ఉంటారు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పం కాంట్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడు కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవైతే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోవులకి ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు ఏమొద్దంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటిది అది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి అవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగా వ్యక్తపరచట్లేదు అనేటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తున్నారు ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్కి కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు ఏమైపోతుంది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దీంతోపాటు గోవులకి గోంగూర తినిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అరుగు చేయకుండా పక్కకు వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ అరుగు అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండవ స్థానాధిపతి గనకు సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనందులు పడడం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు భార్యను సరిగ్గా చూసుకోవట్లేదంట అని అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూసిన ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయ్యి పాపి అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటకు కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉండాలనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ఉనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గురువు పాడైనప్పుడు అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు మనం వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారుడు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారుకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి దీంతోపాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుంటారు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి ఇమాజినేషన్కి కా వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుమల్ దానంగా చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలా మంది ఏమంటారు అంటే నేను దూరంగా ఉండను అంటున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రాహుక సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారపడి ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుములు కేతు అనుకోని ఓలవలు దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీరికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం కస్తా శివాస్వాధీన వల్ల బాయ్ నమ అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా bound to be.